Anantapur, welcome back to my channel. All of you good morning and good evening అండి. ఈ టమోటో క్రాప్ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుందని తెలియక సో ఆ విధంగా అన్నాను. అండ్ ముందుగా ఈరోజు వచ్చేసి డేటు పదిహేడవ తేదీ అండ్ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. అండ్ ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈ విలేజ్ నేమ్ వచ్చేసి బంగారు వాన్ల పల్లె అండి, కోన విలేజ్ అండ్ కలకడ మండలం అండ్ annamayya Jilla. ఇక ఈ అన్ ఫార్మర్ అన్న నేమ్ విషయానికి వస్తే శివకుమార్ అండి. ఈ టమోటో క్రాప్ వచ్చేసి ఫిఫ్టీ సెవెన్ డేస్ అయింది టమోటో క్రాప్ పెట్టి. అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో. అండ్ మీరైతే చూడొచ్చు ఎంత మంచిగా ఉందో. అంటే టమోటో క్రాప్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఈల్డింగ్ కూడా బాగుంది. ఆకు ఎక్కువగా ఉండడం వలన కనిపించడం లేదు కానీ అండ్ గ్రీనిష్గా ఉంది. హైట్ కూడా గ్రోతింగ్ అనేది చాలా మంచిగా వచ్చిందండి. టమోటో క్రాప్ అయితే చాలా మంచిగా తీశారు ఫార్మర్ అన్న. అండ్ ఇక ఈ ఫార్మర్ అన్న నేము శివకుమార్. అండ్ ఈ విలేజ్ నేమ్ సారీ ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఈ ఏరియాలో అంటే ఫార్మర్ అన్న ఏరియాలో వచ్చేసి ప్రజెంట్ షాంపుల్ తోటలు లేవు. అండ్ కలకడ స్టాక్ వచ్చేసి నవంబర్ లాస్ట్కి ఎయిటీ పర్సెంట్ కాయలు క్లోజ్ అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఇది టమోటా క్రాప్ యొక్క ఇన్ఫర్మేషన్ అండ్ ఈ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. అండ్ ఫార్మర్ అన్న ఒకే మెసేజ్లోనే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసేసారండి. సో ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ మీరున్న ప్లేసెస్లో టమోటో crops ఏ విధంగా ఉన్నాయి అండ్ వర్షాలు ఏ విధంగా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరు కూడా ఇలా టమోటో crops షేర్ చేయాలి అనుకుంటే సో మొబైల్ అడ్డం పట్టుకొని వీడియో తీస్తూ అండ్ మీరున్న యొక్క అంటే విలేజ్ యొక్క టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్, వర్షం ఇన్ఫర్మేషన్ అండ్ మీ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి hello Anantapur WhatsApp number.